హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో నేను బెండకాయతో మసాలా కర్రీని షేర్ చేస్తున్నాను. నేను బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని ఒక మంచి క్లాత్తో తుడిచేసుకొని తేమ లేకుండా ఇలా ప్యాన్లో వేసుకొని జిగురుపోయే వరకు వేపుకుంటున్నాను. మసాలా కోసం ఎండు కొబ్బరి, ఆనియన్స్, వెల్లుల్లి, వేపుకున్న పల్లీలు, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా కారం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మనకి ఇవి వేగేలోపు మసాలాని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇవి బాగా వేగిపోతే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట కర్రీ. మసాలాని ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోనే మూడు నుంచి నాలుగు టమాటాలని మిక్సర్ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను టమాటా పేస్ట్ లాగా. ఇలా చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నింటికంటే ముందు మనం బెండకాయల్ని ఖచ్చితంగా వేపుకోవాలన్నమాట. అప్పుడే జిగురు లేకుండా కర్రీ బాగుంటుంది. ఇలా వేపుకునే కొద్దీ మనకి బెండకాయలు కలర్ చేంజ్ అయిపోయి అస్సలు జిగురు లేకుండా చూడండి చాలా బాగా అయిపోయాయి కదా. పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వన్ టీ స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక మనం ముందుగా వేపుకొని పెట్టుకున్న బెండకాయల్ని వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేపుకుంటున్నాను. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలాని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది సంగటిలో కానీ చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా మంచి కాంబినేషన్ అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ మనం యాడ్ చేసింది పైకి ఫ్లోట్ అయ్యేటప్పటికి కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. Thank you for watching.